హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నేను ఇప్పుడు మీతో మన జీవన అనుభవంలో ఉన్న విషయాన్ని పంచుకుంటానండి. స్కూల్లో ఒక్కో సెక్షన్లో కొంతమంది, అందుకే first bench, second bench, last benches అంటారు. ఇప్పుడు ఒక చక్కని మార్పు కేరళలో ప్రారంభమైంది. ఇలా రోస్లో ఉంచితే ఫస్ట్ బెంచ్, సెకండ్ బెంచ్, అలా కాకుండా రౌండ్గా వేస్తే హాఫ్ సర్కిల్, సెమీ సర్కిల్ ఇలా ఉంచితే అందరూ ఫస్ట్ బెంచే అవుతారు. ఇది అందరిలోనూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఎస్, అది నిజం. అలాగే మా స్పిరిచువల్ ఇష్యూస్లో కూడా మేము చెప్పే ప్రవచనాల్లో కూడా శ్రోతల్ని శాస్త్రం మూడు రకాలుగా విభజిస్తుంది. ఫస్ట్ బెంచ్ ఉత్తమాధికారులు, సెకండ్ బెంచ్ మధ్యమాధికారులు, లాస్ట్ బెంచ్ మందాధికారులు. మేము సభలో వాళ్ళని అలా ఏం విడదీయం, కానీ అక్కడున్న గ్యాదరింగ్ని పరిశీలించుకొని వీళ్ళు మందాధికారులైతే వాళ్ళకి ఆ స్థాయిలోనే చెప్తాం. లేదు ఎక్కువ మంది మధ్యమాధికారులు ఉన్నారంటే ఆ స్థాయిలో చెప్తాం. ఒక్కో చోట గ్యాదరింగ్ ఎంత బాగుంటుందంటే వాళ్ళు వేదాంతాన్ని చాలా విని విని ఉంటారు. అలాంటి వాళ్ళకి ఉత్తమాధికారులుగా ట్రీట్ చేస్తూ వాళ్ళకి ఆ స్థాయిలోనూ చెప్తాం. అలాగాక కలగాపులగంగా ఉంటే అందరికీ ఎక్కువగా మధ్యమాధికారులకి, ఒక్కోసారి అధ మందాధికారులకే, ఎందుకంటే వాళ్ళకి అర్థమైతే మిగతా వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది, దాని అనువర్తన్ని వాళ్ళు కొనసాగించుకుంటారు. అలా చెబుతూ ఉంటాం. కాబట్టి ఇక్కడ స్పైయింగ్ ఇష్యూస్ కూడాను కొంతమంది ఒక్క వీడియో చూసి వాళ్ళు ఇష్టం వచ్చిన కామెంట్ పెట్టేస్తారు, కనీసం ముందు వెనకాల అవి కూడా చూడరు. అలాంటి వాళ్ళు మా దృష్టిలో, నా దృష్టిలో మందాధికారులు. ఇలా పెట్టేసి ఊరుకుంటాను. ఒక్కోసారి కొత్త బిచ్చగాళ్ళను గుర్తు తెస్తున్నారు, కాస్త ముందు వెనకలు చూసుకోండి అని చెప్పబుద్ధేస్తే వాళ్ళు ఉపయోగించిన భాషని బట్టి చెప్తూ ఉంటాను. కొంతమంది ఎంత బండగా ఉంటారంటే ఎంత అంధ అభిమానాలతో ఉంటారు. ఆయా వ్యక్తులు మోడీకో, పీకే అనే పట్టి పిచ్చి కుంకకో, చెంబాకో భయంకరమైన అభిమానులయ్యి వాళ్ళని వ్యతిరేకించిన వాళ్ళని బండబూతులు తింటారు, తిడతారు. వాళ్ళు అసలు భయంకరమైన అందులో మందాధికారుల్లో కూడా ఇంకా దిగొస్తాయి. కాబట్టి అలాంటి వాళ్ళకైతే అసలు రిప్లై ఇవ్వను, ఇలా పెట్టేసి ఊరుకుంటాను. మధ్యమాధికారులు అయితే చెప్తూ ఉంటాను, నాయన ముందు వెనకలు చూడండి, సమగ్రత కోసం అయ్యేటట్లయితే నా అమ్మ ఒడి బ్లాగ్ చూడండి, ఎందుకంటే దాంట్లో వరుస క్రమంగా ఉంటుంది. కరెంట్ అఫైర్స్, ఇదిగో కరెంట్ అఫైర్స్ అయినా అప్పటి కరెంట్ అఫైర్స్, ఇప్పటికైతే అవి పాస్ట్ కదా. కాబట్టి అది చదివితే వరుస క్రమం, చివరికి రాష్ట్రం ఏదైనా సామాన్యుడు బాగుపడైనా ఈ డిసెంబర్ తొమ్మిది పంత రెండు వేల తొమ్మిది వైఎస్ఆర్ చనిపోయిన ఒక మూడు నెలలకి సెప్టెంబర్ రెండు అంటే నిన్నటికి ప పదిహేను సంవత్సరాల పదహారు పదిహేను సంవత్సరాలు అయింది. అతడు మరణించాక ఈ కచరా ఇతడు ఆమరణ నిరాహార దీక్ష, అంతకుముందే అతడు పోర్ట్ఫోలియో కూడా లేని మంత్రిత్వం నిర్వహించాడు సోనియా మన్మోహన్ క్యాబినెట్లో. ఆ తదుపరి చాలాసార్లు ఉరికంబం ఎక్కుతున్నాం అంటూ రిజైన్లు చేయడం, ఉప ఎన్నికలు, ఈ నానా డ్రామాల తర్వాత ఆమరణ నిరాహార దీక్ష, టీఎఫ్ఎన్తో కొనసాగిన దీక్ష, దానికి బెదిరిపోయామంటూ చిదంబరం డిసెంబర్ ఎనిమిదిన తొమ్మిదినో సోనియా పుట్టినరోజు కానుక కేకు ముక్కను కోసినట్టు కోసారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని. దెబ్బకి సమైకాంధ్ర చెలరేగి ఆ రచ్చరచ్చ నడుస్తూ ఆ విధంగా జరిగినప్పుడు కూడా పరిశీలించి చూసింది. దాని గురించి కూడాను అప్పుడు ఆ నేపథ్యంలో రాశాను. పద్దెనిమిది ఎన్నో ఎన్ని టెక్స్ట్ పోస్ట్లో వీడియోలు అయితే పద్దెనిమిది వచ్చినట్టున్నాయి. రాష్ట్రం ఏదైనా సామాన్యుడు బాగుపడేనా? ఇదిగో ఇప్పుడు రాష్ట్రాల్ని చిన్న చిన్న జిల్లాలు, జిల్లా రాష్ట్రాలు ఎక్కువయ్యే కొద్దీ ముఖ్యమంత్రులు వాళ్ళ జీతభత్యాలు అవన్నీ ప్రజల మీదే కదా పడతాయి. తక్కువ మంది ప్రజలైతే ఇంకా ఎక్కువ భారం పడుతుంది. అలాగే జిల్లాలు చిన్న చిన్న వీళ్ళు చూపించే ఇంతోటి పరిపాలన, మంచి ప్రభుత్వాల పరిపాలన, ఇంతోటి దానికి పదకొండు రాష్ట్రాలు ముప్పై మూడులు అయితే, పదకొండు జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు అయితే ఇప్పుడు అరవై ఏడు జిల్లాలు అవుతాయేమో. ఎన్ని ఎక్కువ జిల్లాలు అయితే అంత ఎక్కువ భారం ప్రజల మీద పడిద్దండి. ఎందుకంటే ఎంత చిన్న జిల్లాలైనా కలెక్టర్ హోదాకైతే తగ్గదు కదా. వాళ్ళ బొగ్గ కార్లు, వాళ్ళ బంగళాలు, వాళ్ళ వాళ్ళకిచ్చే పని వాళ్ళు, ఎస్పీలు, కేడర్లు పెరిగిపోతాయి, భారాలు పెరిగిపోతాయి. ఆ విధంగా విభజించి పాలించడంలో ఇది మరో తీరు అనమాట. విభజించి బలహీనపరచడం. ప్రజల పన్నుల సొమ్ము నిర్మాణాలకి కాకుండా వాళ్ళ యొక్క సేవకుల్ని గ్రిప్పు వీళ్ళు తమదే అంటే ఇంకో పదిహేనేళ్ళు ఇరవై ఏళ్ళు ట్యాంపరింగ్ మాదే రాజ్యం అంటే వాళ్ళకి సాగిలపడి పనిచేస్తున్నారు చూసారా ఉద్యోగులు, ఐపీఎస్లు సహా. అలాగా కట్టు బానిసలు తయారవుతారు వాళ్ళకి. అలా ఒకప్పుడు నిజాంలు ఉన్నప్పుడు బాంచన్ని కాల్మొక్తాలాగా దాష్టీక్ అన్నాడు. పైవాడికి ఎస్ బాస్ అని వాడి కాళ్ళొత్తి వస్తాడు, కింది వాడి మీ దగ్గరికి వచ్చి అక్కడ లొంగిన తాను తనం తాలూకు పైశాచికత్వం అంతా, పెర్వర్షన్ అంతా మళ్ళీ కింది వాడి మీద చూపిస్తూ ఉంటారు. అంతగా భయంకరంగా నడుస్తున్న చోట. కాబట్టి ఇప్పటి నా వీడియోలు చూస్తే కరెంట్ అఫైర్లు ఎక్కువ ప్రాధాన్యత ఉంటాయి కాబట్టి మీకు సమగ్రత తెలియదు. కనుక అమ్మ ఒడి బ్లాగ్లోకి వెళ్ళారంటే దాని సైడ్ బార్లో అన్ని టపాలని ఒకేసారి ఒకే చోట చూడాలంటే అని రెండు ఇవి ఉంటాయండి. అక్కడ క్లిక్ చేస్తే ఒకటి నుండి ము మూడు వందల పోస్టులు తెరుచుకుంటాయి. ఏది హెడ్డింగ్ని బట్టి ఏది కావాలంటే అది చదవచ్చు. వరుస క్రమంలో చదివితే మీకు తప్పకుండా సమగ్రత తెలుస్తుంది. అప్పుడు ఎందుకంటే అది నేను రాశానని గొప్ప చెప్పట్లేదండి, నా చేత ఈశ్వరుడి పనుపున పివిజి వర్గం రాయించింది. హింట్స్ అన్నీ వాడు ఈనాడులోనే వచ్చినాయి. అందుకనే వాడు గొల్లున ఏడ్చి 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 నాకు లొంగిపో, నాకు లొంగిపో, నీకు అది ఇస్తాను ఇది ఇస్తాను, చివరికి వరల్డ్ వైడ్ సెలబ్రిటీని చేస్తాను, ఎక్కే ఫ్లైట్ దిగే ఫ్లైట్ లెవెల్లో అంటూ వార్తా సంపాదకుడి చేత డైరెక్ట్ బేరం కూడా పెట్టించాడు. నిన్నెత్తినేసి కొట్టుకో, అవన్నీ ఇక్కడే పడేసిపోతాను, నేను ఏది పొందాలో అది పొందే ప్రయత్నమే చేస్తున్నాను అన్నాను. ఇప్పుడైతే పొందానని కూడా డిక్లేర్ చేస్తున్నాను. ఆత్మతృప్తి దాన్ని ఎవ్వడు ఎవ్వడికి ఇవ్వలేడు. ధర్మం వైపు సత్యం వైపు నిలబడిన వాడు తనలోనే దాన్ని పొందగలడు. That's all. కాబట్టి పరిశీలించి చూసుకోండి. ఎవరికైనా ఈ యుద్ధాన్ని తెలుసుకోవాలి అనిపిస్తే మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం అని ఒక చిన్న పుస్తకం ప్రచురించానండి. పదహారు పేజీలతో, పదివేల పేజీల్లో రాసిన దాన్ని పదహారు పేజీలకి కుదిస్తూ లింకులు కూడా ఇస్తూ ఇచ్చాను. అది కావాలంటే మీ అడ్రస్, పోస్టల్ ఖర్చు ప్లస్ పుస్తకపు ఖరీదు ఇరవై రూపాయలు పంపిస్తే ఎవరికైనా పంపించగలను. కాబట్టి వాటన్నిటికంటే ఆ పుస్తకం కంటే కూడాను Amma Odi బ్లాగ్ బ్లాగర్ డాట్ కామ్లోకి వెళ్ళి కొట్టి వరుసగా చదువుకోండి. మీకు ప్రపంచం, మీ జీవితం కూడా సత్యమేమిటో ఎరుకపడుతుంది. ఇది నా యొక్క వినమ్ర అభ్యర్థన. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, సత్యమే దీన్ని విశ్లేషించాలి అనిపిస్తే please support my channel and spread my videos and support me financially also. Bhavati భిక్షాం దేహి. Thank you for watching.